Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
తోకని చూసినప్పుడు పుట్టాడు కనుక వాడు వానరుడై పుట్టాడు. ఆ వానరుడు పుట్టి పుట్టగానే నేల మీద అటు ఇటు దొల్లాడు, బండరాళ్ళు గుండెపిండి అయిపోయాయట. వాడు పుట్టి ఇంకా 2 సెకండ్లు అవ్వలేదు, కానీ వాడు పడగానే ఆ కొండ మీద ఉన్న రాళ్ళన్నీ టప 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 పిండి అయిపోవడం. మామూలుగా పిండి అయిపోవడం కాదు, మాయదారి గొడవ. గ్రైండర్లో మిక్సీలో వేసిన కారప్పొడి కూడా అలవదు. అలాగా గుండెపిండి అయిపోగానే ఇంద్రుడు అచ్చెరువు పొంది ఆశ్చర్యపోయి, ఓరి ఏమి బలం అండి వీడిది, ఈ పసిబాలుడు దొల్లితే రాళ్లు పిండి అయిపోతున్నాయి, వీడు సృష్టినంతటిని అల్లకల్లోలం చేయగలడని భావించి వాలి అని పేరు పెట్టి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో సూర్యభగవానుడి సుందరీమణి కంఠం కేసి చూశాడు. ఏకకాలంలో పుట్టిన వాలిని చూచాడు. ఓహో, ఇంద్రుడి అనుగ్రహం వల్ల ఒక వానరుడు పుట్టాడు, నేను కూడా ఈ స్త్రీ ద్వారా మరొక వానరుణ్ణి పుట్టించాలి, ఇంద్రుడికి పోటీగా నేను ఆ కుర్రవాణ్ణి నిలపాలి అని తన అపారమైన కాంతిని కేంద్రీకరించి కంఠం మీద నిలబెట్టాడు. ఈ చుట్టూతా ఉన్న ప్రాంతాన్ని గ్రేవము అంటారు. ఇది కంఠం, ఇది గ్రేవం, వెనక భాగం గ్రేవం. గ్రేవం మీద అంటే మెడ మీద అలా దృష్టి నిలపగానే ఆ మెడ నుంచి మరొక పురుషుడు పుట్టుకొచ్చాడు. అందమైన ఆమె మెడ నుండి పుట్టాడు గనక సుగ్రీవ అన్నారు. గ్రీవము అంటే మెడ, అందు నుంచి పుట్టాడు గనక సుగ్రీవ. తోక నుండి పుట్టాడు గనక వాలము నుండి పుట్టి వాలి. సుస్పష్టంగా చెప్పారు, వాలినామ్రాతు వానరహ రేతో వాలే సునిక్షిపత్తని. వాలము నుండి పుట్టి వాలిగా, గ్రీవము నుండి పుట్టి సుగ్రీవుడు అయ్యారు. ఇద్దరూ కూడా ఇంద్రుడి కాంతితో ఈతడు మెరిసిపోయాడు, సూర్య భగవానుడి కాంతి బంగారపు రంగు కనుక బంగారపు రంగులో సుగ్రీవుడు మెరిసిపోయాడు. ఇద్దరూ వానరులే. ఆ ఇద్దరూ పుట్టగానే కాసేపటికి సూర్యోదయం అయ్యింది. వృక్షరథుడు స్త్రీగా ఉన్నవాడు కాస్త మగవాడైపోయాడు. ఇప్పుడు మగవాడయ్యాక వాడికి ఎదురుగుండా ఇద్దరు పిల్లలు కనపడ్డారు. ఈయనకి బుర్ర పనిచేయలేదు. ఏమిటిది, ఈ పిల్లలు ఎవరు అనుకుని ఈ పిల్లలిద్దరినీ చేత్తో పట్టుకుని మహావేగంగా తండ్రి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. తండ్రి బ్రహ్మదేవ, చాలా చిత్రం, నేను హిమాలయ పర్వతాల్లో తపస్సు చేస్తున్నాను, కానీ ఏం జరిగిందో తెలియటం లేదు. ఓ చెరువులో దూకడం గుర్తుంది, కొంచెం లీలగా నేను ఆడదయ్యానేమో అనిపిస్తోంది, మళ్ళీ ఇప్పుడు చూస్తే యథాప్రకారంగా ఉన్నాను, అసలు అది నిజమా కాదా, ఈ పిల్లలు ఎవరు అని అడిగాడు.
అప్పుడు బ్రహ్మదేవుడు, నాయనా నిజంగానే నువ్వు స్త్రీగా మారావు, అప్పుడు నీకు పుట్టిన వాళ్లే వీళ్ళిద్దరూను, ఇప్పుడు మళ్ళీ మగవాడిగా మారావనగానే వీడు తెల్లబోయి, ఇదేంటండి నేను ఆడదైపోయానా, అప్పుడు వీళ్ళు పుట్టారా, ఏమిటిది అని అడిగాడు. అప్పుడు మళ్ళీ బ్రహ్మ చెప్పాడు, అచ్చట తొల్లి పార్వతి వయస్యలతో జలకేళి తెలగా, అచ్చట తొల్లి పార్వతి వయస్యలతో జలకేళి తెలగా, కుచ్చితులైన రక్కసులు కొందరు కామినులై జలంబులో జొచ్చిన, ఇందుచొచ్చి పురుషుల్ నిజమిట్టులే ఔదురంచులో హెచ్చిన కింకనట్లు శపించి తిరోహిత అయ్య సత్వరం. నాయన, పూర్వం పార్వతీదేవి ఈ హిమాలయ పర్వత ప్రాంగణాల్లో తరచుగా జయ విజయ మొదలైనటువంటి చెలికత్తెలతో విహారానికి వచ్చేది. ఇక్కడికి వచ్చినప్పుడు చెలికత్తెలు, అమ్మా నీతో కలిసి మానవ స్త్రీలలాగే మేం కూడా జలక్రీడలాడాలనుకుంటున్నాం అన్నారు. వాళ్ళ కోసం ఆవిడ ఈ చెరువుని సృష్టించింది. నువ్వు హిమాలయాలలో దూకిన చెరువు అమ్మవారు సృష్టించిన చెరువు. అందులో అప్సరసలు మాత్రమే, అమ్మవారు అనుగ్రహం పొందిన వాళ్ళు మాత్రమే స్నానం చేస్తారు గనక దానికి అప్సరకుండం, అప్సరసరస్సు అని పేరు. ఆ దివ్య కుండంలో రోజు పార్వతి తన చెలికత్తెలతో కలిసి కాసేపు హాయిగా జలక్రీడలు ఆడేది. ఒకసారి కొంతమంది రాక్షసులు హిమాలయ పర్వతానికి వచ్చారు. వాళ్ళు పార్వతీదేవిని చూచి, మూర్ఖులు కదా, జగదంబావిడ అయినా కర్మయోగం అని ఒకటి ఉంటుంది, ఆమెను మోహించి మనం మగవాళ్లుగా వెడితే ఆవిడ గుర్తుపట్టచ్చు, కాపల వాళ్ళు ఏదైనా చేయొచ్చు, అన్నిటికీ మించి నందీశ్వరుడికి తెక్కొచ్చిందంటే కొమ్ములతో పోటు పడవచ్చు, కాబట్టి ఈవిడ ఎత్తుకుపోవడానికి మనం కూడా ఆడవాళ్ళం అయిపోతే బాగుంటుందని కుచ్చితులైన రక్కసులు కొందరు, కుత్సిత బుద్ధి కలిగిన కొంతమంది రాక్షసులు స్త్రీ రూపాలలోకి మారిపోయారు. రాక్షసులకుండే అపూర్వమైన మహిమలుంటాయిగా, రాక్షస మహిమతో రాక్షస మాయతో వాళ్ళంతా ఆడవాళ్లుగా మారిపోయి ఆ నీళ్లలో దిగి వాళ్ళు కూడా అమ్మవారి మీద నీళ్లు తొలుతూ దగ్గరికి వచ్చారట పట్టుకుపోదామని. జగదంబ దగ్గర వీళ్ళ నాటకాలు. తల్లి కదా కొంచెం జాలి, ఒరే మూర్ఖుల్లారా, మీరు రాక్షసులు ఇక్కడికి రావడం ఆ మాత్రం తెలియని జగన్మాయనా నేను అమ్మవారినే కామించి స్త్రీ రూపంలో వచ్చి పట్టుకుపోదాం అనుకున్నారా? మిమ్మల్ని ఈ క్షణమే భస్మం చెయ్యొచ్చు, కానీ మీ భార్యలు నా భక్తురాళ్ళు, వాళ్ళు అస్తమానము వెళ్ళి లలితా సహస్రనామాలు అవి చదువుతూ ఉంటారు, అందుకని వాళ్ళని విధవల్ని చేయడం నాకు ఇష్టం లేదు. ఈ క్షణం నుంచి మీరు ఆడవాళ్ళు అయిపోండి. అంతేకాదు, ఈ రోజు నుంచి మరో శాపం పెడుతున్నాను, ఈ కుండంలోకి అడుగు పెట్టిన ఏ మగవాడైనా స్త్రీ అయిపోదురుగాక అని చెప్పించింది. ఇప్పటికి కూడా అంబికా వనంలో అంటే హిమాలయ పర్వతాల్లో కేదారం దాటి ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి. ఆది శంకరాచార్యులు వారు శరీరాన్ని విడిచిపెట్టిన స్థలం అది. అక్కడికి మనం వెళ్ళలేంలేండి. వెడితే అప్పుడు ఎవరన్నా మగవాళ్ళు కావాలంటే అందులో దిగి ఆడవాళ్ళు అయ్యి సరదాగా ఇంటికి తిరిగి రావచ్చు, ఆ కోరిక ఉన్న వాళ్ళకి. కానీ కొంచెం కష్టం ఆ చలి ప్రాంతంలోకి. చాలాసార్లు ప్రయత్నించి విఫలులమై వెనక్కి వచ్చాం చాలామంది. అదిగో అంబికా వనంలో సరస్సులో అడుగుపెట్టి అందులో స్నానం చేసిన వాళ్ళంతా స్త్రీలైపోదురుగాక అని శపించింది. మీకు ఎప్పుడైనా వీలుంటే దేవీ భాగవతం కూడా విన్నారు కదా ఇదివరకు. దేవీ భాగవతంలో మహారాజు గారు సుదర్శనుడనే మహారాజు గారు అందులోకి వెళ్ళడం, ఆయన ఇళగా మారిపోయాడు స్త్రీగా. ఆ ఇళని బుధుడు ప్రేమించి పెళ్లి చేసుకుంటే బుధుడికి ఇళకి పుట్టినవాడే పురూరవ చక్రవర్తి. అంటే సూర్యవంశపు రాజు సుదర్శనుడు సుద్యుమ్నుడనే మహారాజు గారు కూడా అందులో అలాగే అయిపోయాడు. చివరికి వశిష్ఠుడు అనుగ్రహంతో తర్వాత 6 నెలలు స్త్రీ, 6 నెలలు పురుషుడు అయ్యాడనమాట. దాదాపు అందులో స్నానం చేసిన వాళ్ళందరి పరిస్థితి అదే. నువ్వు ఆ అంబికా కుండంలోకి వెళ్ళి అప్సరసరస్సులో స్నానం చేసి స్త్రీవైపోయావు అనగానే, మరి వెంటనే నేను సూర్యోదయ సమయంలో పురుషుణ్ణి ఎలా అయ్యాను అన్నాడు మళ్ళీ వృక్షరథుడు. అది చెబుతున్నా విను. ఇలా ఎవరైనా అక్కడికి వెళ్ళిన వాళ్ళు అందులో స్నానం చేస్తే పొరపాటున ఋషులు దేవతలు అందరూ ఆడవాళ్ళు అయిపోతూ ఉంటే వాళ్ళు గొల్లును గోలబెట్టి ఓ రోజు నా దగ్గరకు వచ్చారు. బ్రహ్మదేవ, పార్వతీదేవి రాక్షసుల్ని దృష్టిలో పెట్టుకుని శాపం పెట్టింది. రాక్షసులు ఆడవాళ్ళు అయిపోతే వచ్చే నష్టం లేదు, కానీ మా బోటి వాళ్ళమందరం అందులో స్నానం చేసి ఆడవాళ్ళం అయిపోతే ఎలాగే, రేపు పొద్దున ఎప్పుడైనా నువ్వే అందులో దిగి నువ్వు స్త్రీ అయిపోతే సరస్వతి బతుకు ఏమైపోతుంది? అందువల్ల మా కోసం పార్వతీదేవిని శాప విముక్తి కోసం ప్రార్థించమన్నారు. అప్పుడు ఆయన ఏం చేశాడు, పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి, జగన్మాత, నీ శాపం వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు, కొంచెం మార్చు తల్లి అనగా, అప్పుడు ఆవిడ ఏం చేసింది, ఇక మీదట ఆ కుండంలో దిగినవాడు 24 గంటలు మాత్రం స్త్రీగా ఉండి తర్వాత పురుషుడైపోగాక, ఆ కాలంలో ఎవరైనా పొరపాటున గర్భవతులైతే మళ్ళీ పురుషుడయ్యేలోపు వాళ్ళకి పిల్లలు పుట్టుదురుగాక, మళ్ళీ లేకపోతే ఇబ్బంది వస్తుంది భవిష్యత్తులో. అమ్మే కదండి మరి, ఎవడో కర్మగారి స్త్రీగా మారాడు, అప్పుడే గర్భం వచ్చింది అనుకుందాం దేవతానుగ్రహం వల్ల. అప్పుడు వాడు ప్రసవించకపోతే పురుషుడయ్యాక లోపల నుంచి పిల్లవాడు వచ్చే మార్గం ఉండదు. అందుకని ఆ తల్లి ఎంత అపారమైన కరుణ చూపిందంటే, అందులో స్నానం చేసిన వాడు స్త్రీ అవుతాడు. అది కేవలం సూర్యోదయం నుంచి మళ్ళీ సూర్యోదయం వరకే ఉంటుంది. ఆ సమయంలో ఏ దేవతల యొక్క అనుగ్రహం వల్లైనా గర్భం ధరిస్తే తక్షణం వాళ్ళు శిశువుల్ని ప్రసవించెదరుగాక. మళ్ళీ సూర్యోదయంతో వారికి స్త్రీత్వం పోయి పుంస్త్వం వచ్చుగాక అన్నది. అదిగో ఆ వరం వల్ల నాయనా వృక్షరథుడా, నీవు తిరిగి పురుషుడి అయ్యావు. స్త్రీగా ఉన్నప్పుడు పిల్లల్ని కన్నది నువ్వే, పురుషుడిగా ఉండి ఇప్పుడు పెంచే బాధ్యత నువ్వే. ఈ లోకంలో తల్లి తండ్రి ఒక్కడే అయ్యే అవకాశం నీకే వచ్చింది ఆ యోగం. కాబట్టి తల్లివైనా తండ్రివైనా నీవే హాయిగా పెంచి పెద్ద చేసి లోక శ్రేయస్సు కోసం ఈ పిల్లల్ని అప్పగించు.
పెద్దవాణ్ణి నువ్వు బతికున్నంతకాలం యువరాజుని చెయ్యి, నీ తదనంతరం పెద్దవాణ్ణి రాజుని చేసి సుగ్రీవుణ్ణి యువరాజుని చెయ్యి అని ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత వృక్షరథుడు సంతోషంగా తండ్రికి నమస్కారం చేసి వాలిని సుగ్రీవుణ్ణి చాలా ప్రేమగా పెంచాడు. నగరానికి వచ్చి చాలా కాలం పాటు ఆయన ఋష్యమూక పర్వతాన్ని పరిపాలించాడు. ఆ ఋష్యమూక పర్వతం కూడా బ్రహ్మగారి అపూర్వ సృష్టి, లోకశ్రేయస్సు కోసం మంత్రానుష్ఠానవేత్తల కోసం సృష్టించాడు. అందుకే దానికి ఋష్యమూకము అని పేరు. ఋష్యం అముం కరోతీతి ఋష్యమూక అని. ఋషి అక్కడ ఒక్క క్షణం అడుగుపెడి జపం చేస్తే వాడికి అపార తపశ్శక్తి లభిస్తుంది. అందుకని దానికి ఋష్యమూకము అని పేరు వచ్చిందనమాట. సహజంగా ఒక వ్యక్తి జపం చెయ్యాలంటే చాలా కాలం పడుతుంది, వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినా శక్తి వస్తుందో లేదో చెప్పలేం. పైగా జపం చేద్దామని కూర్చున్నప్పుడు ఎంత గింజుకున్నా మనస్సు జపం మీద లగ్నం కాని వాళ్ళు ఎక్కువ ఉంటారు. అదే ఋష్యమూక పర్వతం మీద ఎవరైనా కాసేపు అలా కూర్చుని జపం చేస్తే వారికి మనస్సు లగ్నమై తీరుతుంది, వారికి వెంటనే శక్తి లభిస్తుంది. ఋషులను అనుగ్రహించి మహాశక్తినిస్తుంది గనక ఆ పర్వతానికి ఋష్యమూకం అని పేరు. ఆ చుట్టుపక్కలే కిష్కింధ అనే పేరుతో ఒక మహాసామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుని ఈ ఋష్యమూక పర్వతాన్ని ప్రధానంగా చేసుకుని వృక్షరథుడు వేల సంవత్సరాలు పరిపాలించాడు. ఎవరికైనా కాలధర్మం తప్పదు కదా, కాలోహి దురతిక్రమ. ఎప్పుడూ ధర్మం చెయ్యని వాడు కూడా కాలధర్మం చెయ్యక తప్పదు. ఇతడు కాలధర్మానికి వెళ్ళిపోతూ, నాయనలారా, నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను, నేను బ్రహ్మలోకానికి వెళ్ళిపోతున్నాను. ఆ వెళ్లే ముందు బ్రహ్మగారు నన్ను ఒక ఆజ్ఞాపన చేశాడు. ఈ పెద్దవాణ్ణి రాజును చేస్తున్నాను, రెండో వాణ్ణి యువరాజును చేస్తున్నాను. మీ ఇద్దరూ ఐకమత్యంతో ఉండండి, ఎట్టి పరిస్థితుల్లో మీరు తగాదా పడకండి. మీరు ఐకమత్యంతో ఉంటే మీకు తిరుగుండదు ఈ చరాచర జగత్తులో అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు ఆయన. వాలి మహారాజు అయ్యాడు. సచరాజ్యం చిరం కృత్వా వానరాణాం హరీశ్వరః సచ వృక్షరజా నామ కాలధర్మేణ సంగతక. కిష్కింధ కాండలో ఈ విషయాన్ని చెప్పారు. రామాయణంలో కూడా చెప్పాక ఇంచుమించుగా పురాణములు, రామాయణం అనే ఇతిహాసం అన్నీ అవే. అందులో వాల్మీకి మహర్షి చెప్పి చాలా కాలం పరిపాలించి ఇద్దరినీ కూడా చెయ్యవలసిన రీతిలో వారికి కర్మకాండలు చేసి, ఉపనయనాదులు చేసి, విద్యలిచ్చి, సంపద ఇచ్చి, సద్బుద్ధులిచ్చి ఆయన కాలధర్మం చెందాడు. తస్మిన్ అస్తమితే చేత మంత్రిభిర్మంత్రకోవిదై పిత్రే పదే కృతో వాలి. ఆయన చచ్చిపోగానే మంత్రులంతా కలిసి, వాలి, మీ నాన్నగారు తన పదవిని నీకిమ్మన్నారు కాబట్టి మీ తండ్రి పదము నీది, అంటే మహారాజా పదవి నీది అన్నారు. పిత్రే పదే కృతో వాలి అనగా వాలిని తండ్రి గారి సింహాసనం మీద కూర్చోబెట్టారు. ఇప్పుడు ఇంతకాలం వాలి యువరాజ సింహాసనం మీద కూర్చున్నాడుగా, ఆ సింహాసనాన్ని ఏం చేశారు? సుగ్రీవో వాలినః పదే, సుగ్రీవుడికి వాలి పదవిని ఇచ్చారు. అంటే వాలి ఏమో మహారాజు అయ్యాడు, సుగ్రీవుడు యువరాజు అయ్యాడు.
जय Hanuman ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधामा।
For more videos like this, subscribe Big TV channel.